నమస్తే, నేను Devi. Welcome to story board. Chandrababu చేసిన తప్పే చేస్తున్నారా? ఒకే పనిపై ఫోకస్ చేసి మిగిలినవన్నీ గాలి కొదిలేస్తున్నారా? అమరావతి పైన ఆశలు పెట్టుకున్నారా? అమరావతిలో మరోసారి ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ మొదలైంది. మంచి పరిపాలనా దక్షుడిగా పేరున్న బాబు తన దృష్టంతా అమరావతిపై కేంద్రీకరించడంపై ప్రశ్నలు వస్తున్నాయి. గతంలో ఇలాగే హైటెక్ సిటీపైనే ఫోకస్ పెట్టి ఆయన ఎన్నికల్లో దెబ్బతిన్నారు. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎదురు దెబ్బ తగిలిన తర్వాత కూడా బాబు మారలేదని తేలిపోతోంది. పైగా ప్రతిసారి హైదరాబాద్ను గుర్తు చేయడం ద్వారా ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా తాను మిగతా ప్రాంతాలను నిర్లక్ష్యం చేశారని చెప్పకనే చెప్పినట్లవుతోంది. అమరావతిలో రెండో విడత భూ సమీకరణకు తెరలేచింది. మొదట పదిహేడు వేల ఎకరాలు, తర్వాతి దశలో ఇరవై వేల ఎకరాలు పూలింగ్ చేయాలని సర్కారు భావిస్తోంది. ఇప్పటికే ఉన్న యాభై వేల పైచిలుకు ఎకరాలకు ఈ నలభై వేల ఎకరాలు కలిపి రాజధానిని విస్తరించే ఉద్దేశంతో ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మాదిరిగానే ఇప్పుడు కూడా చంద్రబాబు తన ఫోకస్ అంతా అమరావతిపైనే పెడుతున్నారు. రాజకీయం కూడా అమరావతి కేంద్రంగానే చేస్తున్నారు.
మూడేళ్లలో అమరావతి పూర్తి చేస్తామని చెబుతున్న చంద్రబాబు సర్కార్ మళ్లీ ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ మొదలుపెట్టింది. తొలి విడతలో రాజధాని నిర్మాణం కోసం ముప్పై మూడు వేల ఎకరాల భూ సమీకరణ జరిగింది. ఇవి కాకుండా ఇరవై వేల ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉంది. అంటే యాభై వేల పైచిలుకు ఎకరాల ల్యాండ్ బ్యాంక్ను దృష్టిలో పెట్టుకుని గతంలోనే డీపీఆర్ కూడా తయారు చేశారు. ఈ డీపీఆర్ పంపే కేంద్రం నుంచి నిధులు తెచ్చుకుంటున్నారు. అలాంటిది ఉన్నట్టుండి రాజధాని విస్తరణకు నిర్ణయం తీసుకుని రెండో విడత భూ సమీకరణకు నోటిఫికేషన్ ఇచ్చారు.
అమరావతి క్యాపిటల్ చుట్టూ ఇన్నర్ రింగ్ రోడ్డు వస్తుందో, ఇన్నర్ రింగ్ రోడ్డుకి మరియు రైల్వే ట్రాక్కి, రైల్వే స్టేషన్కి, తర్వాత ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి దానికి సంబంధించి ఈరోజు పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఆరు ఎకరాలను యాక్చువల్గా ల్యాండ్ పూలింగ్ తీసుకోవటానికి ఈరోజు క్యాబినెట్ ఆమోదం ముద్రేసింది. దీని మీద యాక్చువల్గా railway track, railway station, international sports city, inner ring road, దీనికి సంబంధించి యాక్చువల్గా ఎయిర్పోర్ట్ కాదు, ఈ వీటికి మాత్రం ఈ యొక్క పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఎకరాలు క్యాబినెట్ ఆమోదించింది. దీని వెంటనే అధికారులు యాక్చువల్గా దీని మీద ముందుకు పోయి ప్రొసీడ్ అయ్యి గతంలో ఏదైతే ల్యాండ్ పుల్లింగ్కి రైతులకి ఎలాంటి బెనిఫిట్స్ ఇచ్చామో అదే బెనిఫిట్స్ కంటిన్యూ చేయమని యాక్చువల్గా ఆదేశించారు. దాని మీద ముందుకు పోవడం జరుగుతుంది.
ఇది చాలదన్నట్టుగా మూడో దశ కూడా ఉంటుందని హింటిచ్చారు. ప్రస్తుతం రెండో విడత పూలింగ్లో పదిహేడు వేల ఎకరాలు సమీకరిస్తున్న ఏపీ ప్రభుత్వం అందుబాటులో ఉన్న మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూమి కూడా తీసుకోనుంది. మూడో విడతలో మరో ఇరవై వేల ఎకరాల పూలింగ్ చేయాలని భావిస్తోంది. అప్పుడు మొత్తంగా అమరావతి రాజధానికి లక్ష ఎకరాల వరకు ల్యాండ్ బ్యాంక్ ఉన్నట్టవుతుంది. అలా అయితేనే ముందు అనుకున్నట్టుగా మహానగర నిర్మాణం సాధ్యమని, లేదంటే ఇప్పుడున్న యాభై వేల ఎకరాల్లో మున్సిపాలిటీనే మిగులుతుందని చంద్రబాబు రాజధాని రైతులకు తేల్చి చెప్పేశారు. అలాగని చంద్రబాబు ప్లానింగ్ విషయంలో వంక పెట్టడానికి ఏమీ ఉండదు.
ఎందుకంటే ఆయన ట్రాక్ రికార్డ్ అలాంటిది. రాజధాని రైతులు కూడా చంద్రబాబు గతం చూసే ల్యాండ్ పూలింగ్కు వేల ఎకరాలిచ్చారనేది టీడీపీ చెప్పే మాట. చంద్రబాబు మంచి పరిపాలనా దక్షుడు, హార్డ్ వర్కర్, విజనున్న నాయకుడని అందరూ ఒప్పుకుంటారు. ఈ విషయంలో మరో మాటకు తావులేదు. చంద్రబాబులో ప్రత్యర్థులు కూడా ఇష్టపడే లక్షణాలు ఇవి. పదవి ఉన్నా లేకపోయినా అదే ఫోకస్తో పనిచేయడం చంద్రబాబుకు మొదట్నుంచి అలవాటు. పని లేకపోతే పని ఎలా కల్పించుకోవాలో కూడా ఆయనకు బాగా తెలుసు. ఇక పాలన విషయంలో ఆయన కొత్త ట్రెండ్ సృష్టించారనే చెప్పుకోవచ్చు. చంద్రబాబు ముఖ్యమంత్రిత్వం తర్వాత సీఎం పనితీరులోనూ చాలా మార్పొచ్చిందని సీనియర్ అధికారులు చెబుతారు. చాలా సందర్భాల్లో సీఎంలు స్పందించే విధానాన్ని కూడా ఆయన సమూలంగా మార్చేశారు. అంతెందుకు, ఇప్పటికీ పాలనలో రెండు రాష్ట్రాల్లోనూ చాలా వరకు చంద్రబాబు ప్రారంభించిన పద్ధతులే అమలవుతున్నాయంటే అతిశయోక్తి కాదు. అలాగే చంద్రబాబు ఎప్పుడూ జరుగుతున్న విషయం గురించే ఆలోచించరు. రెండు మూడు దశాబ్దాల తర్వాత జరగబోయే మార్పుల గురించి ఆలోచించి ఇప్పట్నుంచే దానిపై పనిచేయడం మొదలు పెడతారు. అసలు రాజకీయ నాయకులు విజన్ అని మాట్లాడడం కూడా చంద్రబాబుతోనే మొదలైందని కూడా టీడీపీ నేతలు గర్వంగా చెప్పుకుంటారు. ఇవన్నీ బాగానే ఉన్నా అంతా తానే చేసేయాలి, తనకున్న పరిమిత కాల వ్యవధిలోనే అద్భుతం సృష్టించేసి చరిత్రలో నిలిచిపోవాలనే ఆకాంక్షతో చంద్రబాబు పనిచేయడమే ఇక్కడ సమస్య. ఆయన సర్వశక్తులు ఒకే విషయం మీద పెట్టి పనిచేయడం వల్ల మిగతా పనులు జరగడం లేదు. చంద్రబాబు ఇప్పుడు తన దృష్టంతా అమరావతి మీదే పెట్టారు. ఏం చేసినా అమరావతి కోణంలోనే ఆలోచిస్తున్నారు. అమరావతిని అభివృద్ధి చేయాలనుకోవడం, ఆ అభివృద్ధిని రాజకీయానికి ఉపయోగించాలనుకోవడం తప్పు కాకపోవచ్చు. కానీ అమరావతి కేంద్రంగా రాజకీయం చేయాలనుకోవడమే మైనస్గా మారే ప్రమాదం ఉంది. ఎప్పుడు చూసినా ఒకటే అంశాన్ని పట్టుకుని దానిపైనే సర్వశక్తులు ఒడ్డి పనిచేస్తున్న చంద్రబాబు అక్కడే సమయం అంతా వృధా చేసుకుంటున్నారు. దీంతో మిగతా అంశాల గురించి పట్టించుకునే తీరిక ఉండడం లేదు. దీని కారణంగానే ఎన్నికల్లో నష్టం జరుగుతోంది. మళ్లీ అమరావతి రాజధాని నిర్మాణం విషయానికొస్తే ఎక్కడైనా ఓ మహానగరం కాలక్రమంలో నిర్మితమవుతుంది. అంతేకాని ఓ కాలపరిమితి పెట్టుకుని కట్టడం ఎలా సాధ్యమో ఎవరికీ అంతుచిక్కడం లేదు. ఇప్పుడు చంద్రబాబుకు ఇంకా మూడున్నరేళ్ల సమయం ఉంది. ఈ వ్యవధిలోనే అమరావతి కట్టేస్తానని ఆయన చెబుతున్నారు. దీంతో ఇదెలా సాధ్యమనే ప్రశ్నలు దూసుకొస్తున్నాయి. పైగా ఏపీకి ఆర్థిక కష్టాలున్నాయి. కేంద్ర నిధులున్నాయి కదా అనుకోవచ్చు. కానీ కేంద్రానికి యాభై వేల ఎకరాలకు రాజధాని డీపీఆర్ ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు లక్ష ఎకరాలంటే ఆ అదనపు నిధులు ఇస్తారా లేదా అనేది తేలాల్సి ఉంది. ఉదాహరణకు ఓ సామాన్యుడు రెండంతస్తుల ఇల్లు కడతానని బ్యాంక్ లోన్ తీసుకుని తీరా నాలుగంతస్తుల ఇంటి నిర్మాణానికి సిద్ధపడ్డట్టుగా ఉంది చంద్రబాబు తీరు. చంద్రబాబు అనుకుంటున్నట్టుగా మరో నలభై వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్ జరిగిన తర్వాత మళ్లీ రాజధాని మాస్టర్ ప్లాన్ తయారు చేయాలి. దాని డీపీఆర్ కేంద్రానికి పంపాలి. దీనికి కేంద్రం అనుమతి ఇవ్వాలి. ఆ తర్వాతే నిధుల విడుదల అంశం ప్రస్తావనకు వస్తుంది. ఈ ప్రక్రియ అంతా జరగడానికి ఎంత సమయం పడుతుందనేది ప్రస్తుతానికి ప్రశ్నే. చంద్రబాబు అనుకున్న గడువులోగా రాజధాని నిర్మాణం పూర్తి కావాలంటే ఓవైపు నిర్మాణ పనులు, మరోవైపు అనుమతుల ప్రక్రియ సమాంతరంగా వేగంగా జరగాలి.
మరి అలా జరగటం సాధ్యమా కాదా అనేది చంద్రబాబే చెప్పాలి. ఒకే అంశాన్ని పట్టుకుని ఎవరూ సమగ్రాభివృద్ధి సాధించలేరు. రాష్ట్రం మొత్తాన్ని దృష్టిలో పెట్టుకోకుండా కేవలం తనకు ఆసక్తి ఉన్న ఒక్క విషయంపైనే ఫోకస్ చేయడం ఏ నేతకు అంత తెలివైన పని కాదు. రాజకీయ నాయకుడిగా ఉంటూ ఒకే అంశంపై దృష్టి కేంద్రీకరించి ఇరవై నాలుగు గంటలు అదే పనిగా ఉండడం మంచి విషయమే. కానీ విస్తృతంగా ఉండాల్సిన రాజకీయ నేత పరిధిని ఒకే అంశానికి పరిమితం చేసుకోకూడదనే సంగతి గ్రహించాల్సి ఉంది. గత అనుభవాల్ని దృష్టిలో పెట్టుకుని వర్తమానాన్ని బేరీజు వేసుకుని భవిష్యత్తు దిశగా పనిచేయాల్సి ఉంటుంది. చంద్రబాబు తన సానుకూలతల్ని ఒకే అంశం మీద కాకుండా వివిధ అంశాలపై వినియోగిస్తే మరిన్ని మంచి ఫలితాలొచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ చంద్రబాబు ఉద్దేశం మంచిదే అయినా ఆచరణ దగ్గరకు వచ్చేసరికి దాని సంకేతాలు మరోలా వెళ్తున్నాయి. ఈ సంగతి చంద్రబాబు గ్రహిస్తున్నారా లేదా గ్రహించినా అది పెద్ద విషయం కాదనుకుంటున్నారా అనేది అంతుచిక్కడం లేదు.
చంద్రబాబు ఎప్పుడు అధికారంలో ఉన్న ఒకే అంశాన్ని పట్టుకుని కూర్చుంటారన్న పేరుంది. ఉమ్మడి రాష్ట్రంలోనూ హైటెక్ సిటీ జపం చేసిన బాబు మిగతా అంశాలను అంతగా పట్టించుకోలేదు. దీంతో ఎన్నికల్లో నష్టపోయి పదేళ్ల అధికారానికి దూరమయ్యారు. ఇప్పుడు విభజన తర్వాత కూడా పదే పదే హైదరాబాద్ అభివృద్ధి ప్రస్తావన తెస్తున్న చంద్రబాబు మిగతా రాష్ట్రాన్ని అప్పట్లో పట్టించుకోలేదు అన్న సంకేతాలు తానే ఇస్తున్నారు. ఇది చాలదన్నట్టు నిరంతరం అమరావతి మంత్రం జపిస్తున్నారు.
చంద్రబాబు ఐదేళ్ల అధికారాన్ని ఒకే అంశం చుట్టూ తిప్పుతుంటారు. ఆయన ఇప్పుడనే కాదు, ఎప్పుడూ ఇలానే చేస్తుంటారు. గతంలో ఉమ్మడి రాష్ట్రానికి తొమ్మిదిన్నరేళ్లు సీఎంగా ఉన్నప్పుడు పదే పదే హైదరాబాద్ మంత్రం జపించారు. హైదరాబాద్లోనూ కాలనీలు, ఇతర సమస్యల గురించి వదిలేసి కేవలం హైటెక్ సిటీ మీదే దృష్టి పెట్టారు. మిగతా రాష్ట్రం గురించి పట్టించుకోలేదు. తాను ఇంటర్నేషనల్ లీడర్ అనే ప్రొజెక్షన్ ఇచ్చుకున్నారు. బిల్ గేట్స్ను, బిల్ క్లింటన్ను కలిశానని చెప్పుకున్నారు. దీంతో ఎన్నికల్లో దెబ్బతిన్నారు. వారెవరూ ఆయన్ను ఎన్నికల్లో గెలిపించలేకపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు అధికారంలో ఉన్న చంద్రబాబు అప్పుడు జరిగిన ఎన్నికల్లో దెబ్బతిని పదేళ్ల దాకా బౌన్స్ బ్యాక్ అవలేకపోయారు. అయినా సరే ఆయన పద్ధతి మార్చుకోకుండా చేసిన తప్పే మళ్లీ మళ్లీ చేస్తున్నారు. పదేళ్ల విరామం తర్వాత రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు ఐదేళ్ల పాటు అమరావతి కేంద్రంగానే రాజకీయం చేశారు. అప్పుడు వైజాగ్ గురించి కూడా పెద్దగా పట్టించుకోలేదు. కేవలం ప్రతిపాదనలకే పరిమితమయ్యారు. దీంతో ప్రతిపక్షం చంద్రబాబుకు అమరావతి మినహా మిగతా ప్రాంతాలపై శ్రద్ధ లేదని ప్రచారం చేయడానికి వీలు చిక్కింది. ఆ ప్రచారాన్ని కొంతవరకు జనం కూడా నమ్మడంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్లీ ఓటమి తప్పలేదు. అయినా సరే చంద్రబాబు ఈ ఒకే అంశాన్ని పట్టుకునే తన పాత అలవాటు మార్చుకోలేదు. రెండు వేల ఇరవై నాలుగులో మళ్లీ ముఖ్యమంత్రి అయినా అమరావతిని వదల్లేదు. అమరావతిలో అభివృద్ధిని రాజకీయాలకు ఉపయోగించుకోకపోవడం తప్పు కాకపోయినా కేవలం అమరావతి చుట్టే అన్నీ కేంద్రీకరించడమే మైనస్గా మారుతోంది. దీని కారణంగా మరో కోణం కూడా అనుకోకుండా హైలైట్ అవుతోంది. చంద్రబాబు ఇప్పటికీ హైదరాబాద్ను తానే అభివృద్ధి చేశానని చెబుతూ హైటెక్ సిటీ గురించి లెక్చరిస్తారు. పదే పదే హైదరాబాద్ ప్రస్తావనతో మిగతా రాష్ట్రం గురించి అప్పట్లో పట్టించుకోలేదనే సంకేతాలు వెళ్తున్నాయి. ఇప్పుడు ఏపీకి కూడా చాలా సమస్యలున్నాయి. కానీ అన్నీ వదిలేసి కేవలం అమరావతి చుట్టూ సీఎం దృష్టి కేంద్రీకరించడం ప్రజల్లో అపోహలు సృష్టించే ప్రమాదం ఉందని గుర్తిస్తే ఆయనకే మంచిది. జీవితంలో చాలా సంవత్సరాల్లో ఏకాగ్రత, ఒకే అంశంపై దృష్టి పెట్టే విధానం సరైంది కావచ్చు.
కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కోట్ల మందికి ప్రాతినిధ్యం వహించే వ్యక్తి మాత్రం అలా ఉంటే లాభం కంటే నష్టమే ఎక్కువ. ఈ సంగతి ఇప్పటికే చంద్రబాబు విషయంలో ఒకటికి రెండుసార్లు నిజమేనని తేలింది. అయినా సరే ఆయన తనకు అలవాటైన పని చేయకుండా ఉండలేకపోతున్నారు. అసలు టీడీపీలో ఎవరైనా ఈ విషయం గురించి చంద్రబాబుకు చెప్పారా లేదా అనేది కూడా తేలాల్సిన అంశం. చంద్రబాబు అధికారం కోసం రకరకాల వ్యూహాలు రచించి ఎలాగోలా పవర్లోకొస్తారు. కానీ ఒక్కసారి అధికారం దక్కాక పాత తప్పులే పునరావృతం చేయడం ఏంటో ఆయనకే తెలియాలి. చంద్రబాబు రాజకీయంగా చాలా ఢక్కాముక్కీలు తిన్నారు, ఎన్నో సంక్షోభాలు చూశారు. ఇక పనైపోయిందనుకున్నప్పుడు కూడా మళ్లీ పైకి లేచారు. అత్యంత గడ్డు కాలాన్ని కూడా ఒడుపుగా నెట్టుకొచ్చారు. ఇలా చంద్రబాబుకు కేవలం పాలనాదక్షుడిగానే కాదు, రాజకీయ నాయకుడిగానూ సానుకూలతలు ఉన్నాయి. కానీ ఆయన ఆ ఒకే అంశం మీద దృష్టి పెట్టే పద్ధతి నుంచి మాత్రం ఎందుకో దూరం జరగలేకపోతున్నారు. ఈ బలహీనతే ఆయనకు పదే పదే నష్టం చేస్తోంది. కానీ ఆ రాజకీయ నష్టాన్ని కూడా పట్టించుకోనంత బలంగా ఆయన ఆ బలహీనతకు అడిక్ట్ అయిపోయిన విషయం కళ్లకు కట్టినట్టు కనిపిస్తూనే ఉంది. ఏపీకి రాజధాని చాలా ముఖ్యమే, ఈ సంగతి ఎవరూ కాదనడం లేదు. అందుకని ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి తన సమయమంతా రాజధాని మీదే ఫోకస్ చేయడాన్ని ఎవరూ హర్షించరు. ఎందుకంటే సీఎం అడ్రస్ చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉంటాయి. రాజధానిని ఓ ట్రాక్లో పెట్టేసి మిగతా పనులు చూసుకోవాలి. అది కాదంటే సమాంతరంగా పని జరగాలి. కానీ చంద్రబాబు మాత్రం రాజధానిని ట్రాక్లో పెట్టాలనే నెపంతో లేచినా కూర్చున్నా అమరావతి అంటున్నారు. ఇక్కడే తేడా వస్తోంది.
అమరావతి పనులన్నీ ముమ్మరంగా జరుగుతున్నాయి. మన పిల్లలకు ఉపాధి కల్పించాలంటే మీరు ఇక్కడ చేసే ఉద్యోగాలే కాకుండా అక్కడ ఉద్యోగాలు కల్పించే దిశగా ముందుకు పోతాం. ఆ ప్రాంతాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, రెండు వేల ఇరవై ఎనిమిదికి ఫేజ్ వన్ పనులు పూర్తవుతాయి. ప్రపంచంలోని ఒక సుందరమైన నగరంగా అమరావతిని తీర్చిదిద్దే బాధ్యత మేము తీసుకుంటాం.
ఏ రాష్ట్రంలో ప్రజలందరూ ఒకే అంశానికి కనెక్ట్ కావడం చాలా అరుదు. ఒకవేళ కనెక్ట్ అయినా కేవలం అదొక్కటే చాలు అనైతే అనుకోరు. తినగ తినగ వేము తీయనుండు అనే సూత్రం ఇక్కడ వర్తించదనే విషయం చంద్రబాబు గుర్తుపెట్టుకోవాలి. రాజకీయంగా తలపండి పాలనలో కొత్త పద్ధతులకు తెరదీసిన చంద్రబాబు రాజధాని నిర్మాణం విషయంలోనూ కొత్త ఆలోచనలతో ముందుకు రావాలి. అంతేకాని సీఎంగా విలువైన కాలమంతా అమరావతితోనే గడిపేస్తానంటే భవిష్యత్తులో జరగబోయే నష్టానికి సిద్ధపడక తప్పదు. అమరావతి కాల వ్యవధి ప్రకటనలోనే సందిగ్ధత ఉందనే వాదన కూడా లేకపోలేదు. ఓవైపు మూడేళ్లలో అమరావతి నిర్మాణం పూర్తి చేస్తామని చెబుతూ కొత్తగా విస్తరణకు తెరతీయటాన్ని విమర్శకులు అనుమానంగా చూస్తున్నారు. ఈ సంగతి పక్కన పెడితే ఎన్నికల ఏడాదిలో పనులు ఇంతే వేగంగా జరగడం సాధ్యమా కాదా అనేది కూడా ఆలోచించాల్సిన విషయం. సాధారణంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఎన్నికల ఏడాదిలో పాలన కంటే రాజకీయ వ్యూహాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుంది. చంద్రబాబు విషయంలో రాజకీయ వ్యూహాలకు కూడా అమరావతే కేంద్రం. అయినా సరే రాజకీయం చేయగలరు, కానీ నిర్మాణాలను ఇప్పట్లా పరిగెత్తించడం సాధ్యమా అనేది ఆలోచించాలి. ఎందుకంటే అమరావతి కేంద్రం నిధులతో కడుతున్నారు. కేంద్రం నుంచి విడుదలవుతాయనే సంగతి అందరికీ తెలుసు. మరి అమరావతి నిర్మాణం విషయంలో ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకునే చంద్రబాబు తుది గడువు నిర్దేశించుకున్నారా లేదా అనేది తేలాలి.
అమరావతి విషయంలో చంద్రబాబుది అతివృష్టి అయితే జగన్ అనావృష్టి. ఆయన అసలు రాజధాని అతీగతినే పట్టించుకోలేదు. పైగా అమరావతి రాజధానిగా ఉండాల్సింది కాదు అన్న వాదన తెరపైకి తెచ్చి గందరగోళానికి తెరతీశారు. దాన్ని మరింత పెంచుతూ మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చారు.
పదకొండేళ్లుగా అమరావతి నిర్మాణం గురించి మాట్లాడుకుంటే చంద్రబాబుకు మధ్యలో ఐదేళ్లు అధికారం పోయింది. అప్పుడు అధికారంలోకి వచ్చిన జగన్ అమరావతి నిర్మాణాన్ని కొనసాగించి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. కానీ ఆయన అసలు అమరావతి రాజధానికి సూటవుతుందా లేదా అనే మౌలిక ప్రశ్న లేవనెత్తి చివరకు మూడు రాజధానులు తెరపైకి తెచ్చి మళ్లీ వైజాగ్ రాజధాని కావడానికి అన్ని అర్హతలున్న నగరం అని ప్రకటించి కాలయాపన చేశారు. జగన్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాజధానిని అమరావతి నుంచి తరలించడానికి విశ్వ ప్రయత్నాలు చేశారు. దానికోసం అమరావతి నేల స్వభావం దగ్గర నుంచి ల్యాండ్ పూలింగ్లో లోపాలు, నిర్మాణ ఖర్చు ఇలా రకరకాల అంశాల్ని తెరపైకి తెచ్చారు. అయితే రాజధానిని పూర్తిగా తొలగింపుకు రాజధాని రైతులు విముఖత తెలపడం, కోర్టు కూడా అంగీకరించకపోవడంతో కేవలం శాసన రాజధానిగా కొనసాగిస్తామనే ప్రతిపాదన తీసుకొచ్చారు. వైజాగ్, కర్నూల్లో మరో రెండు రాజధానులు వస్తాయని చెప్పారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళం ఏర్పడింది. ఏది అసలైన రాజధాని అవుతుందనే ప్రశ్నలు వెల్లువెత్తాయి. విభజన తర్వాత తొలి ఐదేళ్లు అమరావతి పనులు అనుకున్నంత వేగంగా జరగలేదనే అభిప్రాయం వచ్చింది. కానీ జగన్ అధికారంలో ఉన్న ఐదేళ్లు రాజధాని విషయంలో విపరీతమైన అయోమయం ఏర్పడింది. దీంతో అసలు ఏపీకి రాజధాని ఎప్పటికి పూర్తవుతుందనే విషయం కంటే ఏది రాజధాని అనే ప్రశ్నే హాట్ టాపిక్గా మారింది. అదే సమయంలో హైదరాబాద్పై మనకింకా హక్కులున్నాయి, దానికి ఇంకా టైం ఉంది, రాజధాని నిర్మాణానికి తొందరేముందనే వాదన కూడా తెరపైకి రావడంతో ఏపీ జనానికి రాజధాని అంశం మరింత సంక్లిష్టంగా మారింది. దీంతో ఏపీకి రాజధాని ఏది అనే ప్రశ్నపై మీమ్స్, ట్రోల్స్ సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యాయి. ఇటు రాష్ట్రం అటు కేంద్రం నుంచి రాజధానిపై స్పష్టత లేకపోవడంతో చివరకు కోర్టు తీర్పులే కాస్తో కూస్తో భరోసా ఇచ్చాయి. మొత్తం మీద పదకొండేళ్లుగా ఏపీ రాజధాని నిర్మాణం అంతులేని కథలా సాగుతోంది. గతంలో ఉన్న ప్లాన్ ప్రకారమే నిర్మాణాలు ఎప్పటికి పూర్తవుతాయో అంతుచిక్కని స్థితిలో ఇప్పుడు కొత్తగా తలకెత్తుకున్న విస్తరణ సంగతేంటో చూడాల్సి ఉంది. మొదట అనుకున్న ప్లాన్ పూర్తి కాకుండానే కొత్తగా విస్తరణలు ప్లాన్ చేసుకుంటూ పోతే అసలు పని పూర్తయ్యేది ఎప్పుడనే సందేహాలు భూములిచ్చిన రైతులకే కాదు, ఏపీ పౌరులకు కూడా రావడంలో తప్పులేదు. అసలు అలా అనుమానాలు వచ్చే వాతావరణానికి సర్కారే స్వయంగా తెరతీస్తోంది. ఇక ఎవరిని తప్పుబట్టినా ప్రయోజనం ఉండదు. ఖచ్చితంగా జరిగే పరిణామాలకు ప్రభుత్వం, దాన్ని నడిపేవారే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో రాజధాని నిర్మాణం విషయానికొస్తే దానికి రకరకాల పద్ధతులున్నాయి. గత చరిత్రలో కొన్ని ఉదాహరణలున్నాయి. ఇంతవరకు దేశంలో ఎక్కడా లక్ష ఎకరాల్లో రాజధాని నిర్మాణం ఒక్క పెట్టున జరగలేదు. చివరకు ఢిల్లీ, ముంబై, హైదరాబాద్, చెన్నై లాంటి మహానగరాలు కూడా కాలక్రమంలో అభివృద్ధి చెందాయి. ఇక్కడ ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఏ నగరాన్ని మొత్తంగా ప్రభుత్వమే తీర్చిదిద్దలేదు. ప్రభుత్వం కొంత చొరవ చూపిస్తే మిగతా పని ప్రైవేట్ రంగమే చేపడుతుంది, పూర్తి చేస్తుంది. కానీ అమరావతిని మాత్రం మొత్తంగా తన చేతులతో తానే తీర్చిదిద్దాలని చంద్రబాబు తాపత్రయపడుతున్నారు. ఈ తాపత్రయమే కొంప ముంచుతుందేమోననే అనుమానాలొస్తున్నాయి. తన పేరు చరిత్రలో నిలిచిపోవాలని చంద్రబాబు కోరుకోవడం తప్పు కాకపోవచ్చు.
అందుకోసం ఆచరణ సాధ్యం కాని పనులు చేయాలనుకోవడం, అదే సమయంలో రాష్ట్ర ప్రజల అవసరాలు, ఆకాంక్షల గురించి పట్టించుకోకపోవడం మాత్రం మంచిది కాదు. అమరావతికి కేంద్రం నిధులిస్తోంది, కానీ అవి చాలడం లేదు. అందుకోసం అప్పులు కూడా తెస్తున్నారు. కానీ ఇలా వేల కోట్ల రూపాయలు తెచ్చి అమరావతిలో పోసే పని ఎంతకాలం కొనసాగిస్తారు? అమరావతికి తుది రూపం వచ్చేదెప్పుడు? చంద్రబాబు ఈ ఒకే అంశాన్ని పట్టుకుని పనిచేసే పద్ధతి నుంచి బయటపడేదెప్పుడు? ఈ ప్రశ్నలకు రాబోయే రోజుల్లో అయినా సమాధానం దొరుకుతుందేమో చూడాలి.